కోల్కతా నైట్ రైడర్స్ కెప్టెన్గా IPL 2024 season title గెలిచినా తనకు రావాల్సిన గుర్తింపు రాలేదని team India star batter Shreyas Iyer అన్నారు. అయినా తాను హార్డ్ వర్క్ను కొనసాగించానని తెలిపాడు. IPL 2024 సీజన్లో shreyas iyer సారథ్యంలోనే కేకేఆర్ టైటిల్ గెలిచింది. shreyas iyer కంటే ఆ జట్టు మెంటార్గా గౌతమ్ గంభీర్కే ఎక్కువ గుర్తింపు లభించింది. కెప్టెన్గా టైటిల్ అందించిన shreyas అయ్యర్ను కేకేఆర్ రిటైన్ చేసుకోలేదు. దాంతో అతను IPL 2025 mega వేలంలోకి రాగా పంజాబ్ కింగ్స్ 26.75 కోట్ల రూపాయల భారీ ధరకు కొనుగోలు చేసి తమ కెప్టెన్గా నియమించింది. తాజాగా జరిగిన ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీ 2025లో shreyas iyer అద్భుత ప్రదర్శన కనబర్చాడు. అసాధారణ బ్యాటింగ్తో భారత విజయంలో కీలక పాత్ర పోషించాడు. 5 మ్యాచ్ల్లో 243 పరుగులు చేశాడు. మిడిల్ ఆర్డర్లో అక్షర్ పటేల్, virat కోహ్లీలతో కలిసి కీలక భాగస్వామ్యాలను నమోదు చేశాడు. ఈ విజయానంతరం ఇచ్చిన ఇంటర్వ్యూలో shreyas iyer ఆసక్తికర విషయాలు పంచుకున్నాడు. గత సీజన్లో IPL టైటిల్ గెలవడంపైనే ప్రధాన ఫోకస్ పెట్టాను. ఆ దేవుడి దయ వల్ల నేను అనుకున్నది సాధించాను. అయితే ఈ విజయం తర్వాత నాకు రావాల్సిన గుర్తింపు రాలేదనిపించింది. కానీ నేను నా పనిని ఆపలేదు. నా ఆటను మెరుగుపరుచుకునేందుకు మరింత కష్టపడ్డాను. నేను చెప్పే గుర్తింపు అంటే గౌరవం. మైదానంలో పడే కష్టానికి దక్కే గౌరవం. కొన్నిసార్లు సరైన గుర్తింపు దక్కదు. ఇప్పుడు ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీలో రాణించడం చాలా సంతృప్తినిచ్చింది. వన్డే ప్రపంచ కప్ 2023 అనంతరం నేను bcci సెంట్రల్ కాంట్రాక్ట్ కోల్పోయాను. దాంతో నేను ఎక్కడ తప్పు చేశాను, ఏమి చేయాలా, నా ఫిట్నెస్ ఎంత మెరుగుపరుచుకోవాలి అని నన్ను నేను ప్రశ్నించుకున్నాను. ఒక టైం టేబుల్ సిద్ధం చేసుకుని నా శిక్షణను కొనసాగించాను. నేను మెరుగుపరుచుకోవాల్సిన నైపుణ్యాలపై ఫోకస్ పెట్టాను అని shreyas iyer చెప్పుకొచ్చాడు.